తండ్రి, నీ మందిరంలో కూడి ప్రభా, నీ మాటలు వినడానికి ప్రభా, నీ సన్నిధానంలో ప్రభా, నిన్ను స్తుతించడానికి నీవు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. పాట ద్వారా నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని మాకందరికీ దయచేసిన నాయన, అందుని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇప్పుడు నేను మాట చెప్పబోతున్నా ప్రభా, నా నోటి బూరగా ప్రభా. పలుకబడుతున్న ప్రతి మాట తండ్రి స్పష్టమైన రీతిలో ప్రభా, ఇబ్బంది లేకున్నట్టు తండ్రి, నా ఆత్మకు ప్రభా నీవే నోటి బూరగా తండ్రి సహాయం దయచేసి నీవే మహిమను పొందండి ప్రభా. తండ్రి, చెప్తుండగా ప్రభా, నీ సిలువ చాటున నన్ను మరుగుపరిచి ప్రభా, నాతో మా అందరితో ప్రభా నీవే మాట్లాడి నీవే మహిమను పొందండి ప్రభా. ఖాళీ హృదయాలతో వచ్చిన మేమందరం ప్రభా నీ మాటలు నింపుకొని ప్రభా సంతోషంగా తండ్రి, ఏ అక్కరితో అయితే వచ్చినారు ప్రభా, అక్కరితో ప్రభా నీ బిడ్డలతో మీరు మాట్లాడి ధైర్యపరిచి ప్రభా, నా దేవుడు ఈరోజు నాతో మాట్లాడినాడని ధైర్యంతో ప్రభా గుండెల మీద చేయి పెట్టుకొని ప్రభా వెళ్ళడానికి ప్రభా నీ కృపను మీ సహాయాన్ని అనుగ్రహించండి. నన్ను మీ స్వాధీనంలో ఉంచుకోండి, గొంతు మీ స్వాధీనంలో ఉంచుకోండి, పిల్లల్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి, వింటున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీ స్వాధీనంలో ఉంచుకోండి తండ్రి. వినడానికి గ్రహించడానికి తండ్రి చెవులను మనసును మీరు దయచేయండి ప్రభా. తండ్రి, నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ పూర్తిగా ప్రభా నన్ను నీ ఆత్మకి అప్పగించుకుంటూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుకుందాం. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. ఇక్కడ విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే ఏం అర్పించిన? శ్రేష్టమైన బలి అర్పించినాడు. ఇక్కడ భూమిని దేవుడు తయారు చేసిన తర్వాత, అది సృష్టించిన తర్వాత ఫస్ట్ భూమి మీదకి ఎవరు వచ్చినారు? ఆదాము, హవ్వ వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళ గర్భంలో నుంచి వచ్చిన మొదటి కుమారుడే ఎవరు? కయీను. కయీను తర్వాత ఎవరు పుట్టినారు? హేబెల్ గారు కదా. వీళ్ళిద్దరు పుట్టినారు. పుట్టిన తర్వాత ఏం జరిగిందంటే, ఇక్కడ వాళ్ళిద్దరు కలిసి దేవునికి అర్పణ అర్పిస్తున్నారు అనమాట. ఇప్పుడు అర్పణ అర్పించమని ఎవరు చెప్పినారు? వాళ్ళిద్దరికి ఎవరు చెప్పింటారు? అమ్మ నాన్న చెప్పింటారు. ఎవరు చెప్పింటారు? అమ్మ నాన్న చెప్పింటారు కదా. అమ్మ నాన్న వాళ్ళ ఆదాము గారికి హవ్వమ్మ గారికి ఎవరు చెప్పింటారు? దేవుడు చెప్పింటాడు కదా. అంటే దేవుడు చెప్పేంత వరకు వాళ్ళకి ఏమని తెలుస్తుందా? ప్రతీది వాళ్ళు శారీరకంగా కానీ ఆత్మీయంగా కానీ దేవునికి ఏదైనా చేయాలని అనుకున్నప్పుడు కానీ ఆఫ్ చేయాలి.
ఇప్పుడు దేవుడు చెప్తేనే తెలుస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినారంటే శ్రేష్టమైన బలి తెచ్చినారు. ఇద్దరు అర్పణలు తెచ్చినారు. ఎవరికి? ఇద్దరు అర్పణలు దేవునికి సమర్పించినారు కదా. ఇప్పుడు అర్పణలు బట్టి దేవుడు అంగీకరిస్తాడా, లేకపోతే మనుషుల హృదయాలను దేవుడు చూస్తాడా కదా? ఇప్పుడు ఇద్దరు తెచ్చినారు. తెచ్చిన తర్వాత హృదయాలను చూసినాడు దేవుడు. హృదయాలను చూసి ఎవరు అర్పణ అంగీకరించినారు దేవుడు? ఎవరు? హేబేలు. అంటే ఇద్దరు తెచ్చినారు, కానీ ఒకరికి మనసు బాగోలేదు, ఒకరికి మనసు బాగుండి తెచ్చినారు కదా. ఇప్పుడు ఏంటంటే మనం దేవునికి ఎంత ఇస్తున్నాం అనేది కాదు, కానీ ఎట్లాంటి హృదయంతో ఇస్తున్నాం అనేది దేవుడు ఏం చేస్తాడు? చూస్తాడు కదా. ఫస్ట్ దేవుడు ఏం చేస్తాడు? చూస్తాడు. ప్రతీది చూస్తాడా దేవుడు? ప్రతీది చూస్తాడా? ఏం చూస్తాడు? మన హృదయంలో ఉంటున్న ప్రతీది చూస్తాడు. ఇప్పుడు ఆ చూడమే హేబేలు హృదయాన్ని ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. కయ్యను హృదయాన్ని కూడా ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు కదా. ఇప్పుడు దేవుడు చూసిన తర్వాత ఎవరి అర్పణను అంగీకరించినారు? హేబేలు గారిది కదా. ఇప్పుడు కూడా మనం కూడా దేవునికి ఏదైనా ఇచ్చేటప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దేవుడు చూస్తాడు కదా. ఎట్లాంటి హృదయంతో మందిరానికి వస్తున్నాము, ఎట్లాంటి హృదయంతో పాటలు పాడుతున్నాము, ఎట్లాంటి హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, ఎట్లాంటి హృదయంతో దేవుణ్ణి స్తుతిస్తున్నాము అనేది శ్రేష్టమైనది కావాలా దేవునికి. ఏం కావాలా? హేబేల్ గారు కూడా ఇచ్చినాడు, కయ్యేన్ గారు కూడా ఇచ్చినారు. కయ్యేన్ గారు దేవుడు ఎందుకు ఒప్పుకోలేదంటే ఇస్తామంటే ఇద్దాంలే అనేసి అవిధేయత హృదయంతో ఏం చేసినారు? అవిధేయత హృదయంతో ఎవరు ఇచ్చినారు? కయ్యన్ గారు ఇచ్చినారు. కాబట్టి కయ్యన్ గారిది ఎవరికి నచ్చలేదు? దేవుని నచ్చలేదు కదా. కాబట్టి మనకి ఏదైనా దేవుడికి ఏం కావాలంటే శ్రేష్టమైనది కావాలా. ఏం కావాలా? శ్రేష్టం అంటే ఏంది? మంచిది కదా. మనం అన్ని విషయాలు మంచిది కోరుకుంటామా లేదా? కోరుకుంటాం కదా. అట్లనే మనం కూడా ఏది చేసినా శారీరకంగా కానీ లేకపోతే ఆత్మీయ విషయంలో కానీ ఏ విషయంలో చేసినా కూడా ఎట్లా చేయాలా? ఫస్ట్ దేవునికి శ్రేష్టమైనదిగా మనం ఇవ్వాలా. మరి ఏ ఏ విషయాలు దేవునికి ఇవ్వాలా శ్రేష్టమైనదిగా అంటే? శ్రేష్టం అంటే ఫస్ట్ దేవుడే ఉండాలన్నమాట. హృదయం నిండా దేవుడే ఉండాలా. హృదయంతో దేవుణ్ణి, బైబిల్లో ఏముంటుందంటే దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఏది చేసినా శ్రేష్టమైనది మనం ఎప్పుడైతే చేస్తామో దేవుడు ఏం చేస్తాడు? ఆ శ్రేష్టమైన దానిని అంగీకరిస్తాడు. మందిరానికి వచ్చే విషయంలో శ్రేష్టమైనది కదా. దేవునికి మొదటి ప్రాధాన్యత నేను ఇవ్వాలి, దేవుని సన్నిధిలో మొదట నేను కనబడాలనేది శ్రేష్టమైన. ఇప్పుడు ఇదంతా ఎవరు చెప్పినారంటే ఆదాము హవ్వ గారికి ఎవరు చెప్పినారు? దేవుడు చెప్పినాడు కదా. ఇప్పుడు దేవుడు చెప్పిన తర్వాత దేవుడు చేసింటాడా చేసలేకుంటాడా కదా? చేసింటాడా? చేసినాడు. మరి దేవుడు ఏం చేసినాడు? ఇప్పుడు బిడ్డలారా మీరందరూ ఏం చేయాలా? నాకు శ్రేష్టమైనది ఇవ్వాలి, శ్రేష్టమైన ప్రార్థన చేయాలి, శ్రేష్టమైన ఆరాధన చేయాలి, శ్రేష్టంగా మీరు వాక్యంను అనుసరించాలనేది అన్నీ శ్రేష్టమైన చెప్తున్నాడు. చెప్పిన తర్వాత దేవుడు అది చేసినాడా లేదా కదా? బైబిల్లో దేవుడు ఏదైతే చెప్తాడో అదే చేస్తాడు. దేవుని మహిమ కలుగుగాక కదా. మనమైతే కొన్ని కొన్నిసార్లు చెప్పి చేయమేమో కానీ దేవుడు ఏం చేస్తాడు?
మరి చేసినాడా? దేని విషయంలో శ్రేష్టమైనదిగా చేసినాడు దేవుడు అంటే, ఇదొక్కటి చెప్పుకొని ముగించుకుందాం. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఇప్పుడు దేవుని దగ్గర నుంచి ఏమొస్తాయంట? శ్రేష్టమైన ఈవి. ఈవి అంటే ఏంది? బహుమతులు కదా. బహుమతులు ఎక్కడి నుంచి వస్తాయి కదా? మనకి ఎవరైనా ఇష్టం ఉన్నప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళ ఇష్టాన్ని సంపాదించుకోవడం కోసం మనం ఏం చేస్తాం? బహుమతులు సంపాదించుకుంటాం కదా. అంటే దాంట్లో స్వార్థం ఉంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? శ్రేష్టమైన ప్రతి ఈవియు. దేవుడు ఏదన్నా ఇవ్వాలనుకున్నప్పుడు అదంతా దేవుని దగ్గర నుంచి వస్తుంది కదా. మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే మంచిది ఇస్తాడు, శ్రేష్టమైనది ఇస్తాడు. అందుకే దేవుడు కూడా ఏం చెప్తున్నాడు? శ్రేష్టమైనది కూడా మనము చేయాలని చెప్తున్నాడు. మరి దేవుడు శ్రేష్టమైనది ఏమి ఇచ్చినాడు ఇక్కడ? దేవుడు అబ్రహాం గారు శారమ్మ గారు పిల్లల కోసము కనిపెడతారు కదా. కనిపెట్టిన తర్వాత దేవుడు ఎట్లాంటి కుమారుని ఇచ్చినాడు? శ్రేష్టమైన అంటే ఎంత శ్రేష్టమైన అంటే ఆ పిల్లల కోసం 25 సంవత్సరాలు ఏం చేసినారు? కనిపెట్టినారు. ప్రభువా నాకు కుమారుని దయచేయని. పెళ్ళైన దగ్గర నుంచి అబ్రహాం గారికి 100 సంవత్సరాలకి కుమారుడు ఇస్తారు కదా. కుమారుడు ఇచ్చినప్పుడు ఆ విషయం అంతట్లో అన్ని సంవత్సరాల్లో ఏం చేస్తున్నారు అబ్రహాం గారు? కుమారుడు కోసం అడుగుతూనే ఉన్నాడు. సర్లే అడుగుతున్నాడు అనేసి ఎట్లా ఇచ్చేసినాడా? ఇచ్చినాడు. కానీ ఎట్లా ఇచ్చినాడు? శ్రేష్టమైన కుమారుడు. శ్రేష్టమైన కుమారుడు ఎంత గొప్ప కుమారుడు అంటే బైబిల్లో తన తల్లిదండ్రులకు చాలా లోబడతాడు. ఇంకా దేవుడు చెప్పిన విధేయత కూడా చాలా విధేయత చూపిస్తాడు. ఏ విషయాల్లో విధేయత చూపిస్తాడంటే దేవుడు బలి ఇవ్వమంటాడు. ఎవరిని? ఇస్సాక్ గారిని బలి ఇవ్వమంటాడు కదా. బలి ఇయ్యమన్నప్పుడు ఏం చేస్తాడంటే ఆ బలి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇప్పుడు బలి ఇవ్వాలంటే ఏదైనా ఒకటి ఉండాలి కదా. గొర్రె కానీ లేకపోతే మేక కానీ ఏదో ఒకటి ఉండాలి కదా. ఇప్పుడు అడుగుతున్నాడు అనమాట, నాన్న మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఇట్లా బలి ఇవ్వడానికి వెళ్తున్నామంటే, మరి ఇక్కడ ఏంది గొర్రె కానీ ఏం కానీ కనిపిస్తలేదు నాన్న అని అంటాడు. అనిన తర్వాత ఏమనుకోవాలా? దేవుడే చూసుకుంటాడని అంటారు. ఎవరు? అబ్రహాం గారు అంటారు కదా. చూసుకుంటా అన్నప్పుడు దగ్గరికి వెళ్ళేసరికి లేదు, అక్కడ ఏమీ లేదు కదా. ఏమి లేదన్నప్పుడు ఇక్కడ ఏం చేస్తారు? అబ్రహాం గారు ఏం చేస్తాడు? సొంత కుమారుణ్ణి రెండు చేతులు కాళ్ళు కట్టేసి ఏం చేస్తాడు? పడుకోబెడతాడు కదా. ఇప్పుడు ఇక్కడ బలి ఇవ్వడానికి అబ్రహాం గారు ఇస్సాక్ గారిని ఇచ్చేటప్పుడు ఈ వయసు ఎంత ఉంటుందంటే ఒక 15 సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఇప్పుడు కుమారుడు తండ్రికి అవిధేయత చూపించచ్చా లేదా? ముసలి వృద్ధాపంలో ఉన్నారు ఎవరు? పుట్టేసరికి అబ్రహాం గారికి ఎన్ని సంవత్సరాలు? ఇస్సాక్ గారు 100 సంవత్సరాలు. ఇప్పుడు కుమారుడు ఒక 15 సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? 115. ఇప్పుడు యవనస్తుడిగా ఉండే ఆయన వాళ్ళ నాన్నని ఏమైనా చేయొచ్చా? కానీ విధేయత చూపించినాడు కదా. వాళ్ళ నాన్న రెండు చేతులు కట్టేసిన తర్వాత అక్కడ బలిపీఠం మీద పడుకోబెట్టిన తర్వాత కూడా ఎంత విధేయత చూపించినాడు కదా. అంత విధేయ అంటే ఇప్పుడు దేవుడు అడిగినాడు అనమాట. అడిగిన తర్వాత అబ్రహాం గారికి ఎట్లా ఇచ్చినాడు దేవుడు? శ్రేష్టమైన కుమారుని ఇచ్చినాడు. హన్నమ్మకు కూడా పిల్లలు లేకపోతే ఏం చేసినాడు? దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి అడిగింది కదా. అడిగిన తర్వాత హన్నమ్మ గారికి కుమారుడు దేవుడు ఎట్లా ఇచ్చినాడు? శ్రేష్టమైన, ఎట్లాంటి శ్రేష్టమైన రాజులను అభిషేకించినాడు ఎవరు? సమూయేలు గారు కదా. ఇక్కడ బైబిల్లో రూతు కూడా ఉన్నారు. రూతు అని బైబిల్లో ఒక స్త్రీ ఉంది. ఆమె కూడా ఏం చేసిందంటే ఒక అన్యురాలైన ఆమె ఏం చేసింది? వాళ్ళ అత్తతో పాటు ఎక్కడికి వచ్చింది? మోయాబు దేశం విడిచిపెట్టి బెత్లెహేంకి వస్తుంది. ఏమంటదంటే, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను అత్త. వాళ్ళ భర్త చనిపోయి ఉంటాడు కదా. చనిపోయిన తర్వాత ఆమెకి ఏమైనా జీవితం ఉంటుందా? ఏమీ ఉండదు. కానీ దేవుణ్ణి నమ్ముకొని అట్లనే వచ్చేసింది. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాను అత్త, నువ్వు ఎక్కడ చనిపోతే అక్కడ చనిపోతాను, నువ్వు ఎక్కడ పాతి పెట్టబడితే అక్కడ పాతి పెట్టబడతాను, నీ దేవుడే నా దేవుడు అని వచ్చింది. ఎవరు? రూతమ్మ. రూతమ్మ వచ్చిన తర్వాత దేవుడు ఏం చేసినాడు? వదిలిపెట్టేసినాడా? వదిలిపెట్టలే. వదిలిపెట్టకోకుండా ఒక ధనవంతుడికి భార్యను చేసినాడు. దేవుని మహిమ కలుగుగాక. అంటే దేవుడు ఇచ్చేటివన్నీ ఎట్లుంటాయి? మనం అడగాలి కానీ దేవుడు ఏం చేస్తాడు? శ్రేష్టమైనది. మరి పెళ్ళిళ్ళ గురించి చెప్పినావు అక్క, ఇంకా ఇంకేం గురించి చెప్పినాను? పిల్లలు పుడతారనే విషయం. మరి అన్ని ఇవే చేస్తాడు, ఇంకేమైనా చేస్తాడంటే చాలా చేసినాడు కదా బైబిల్లో. యేసయ్య భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్ని అద్భుత కార్యాలు చేసినాడంటే అవి ఊహించలేము కదా. ఇప్పుడు కొన్ని కొన్ని మెడిసిన్లు కూడా దొరకవు. అట్లాంటి అద్భుత కార్యాలు ఎవరు చేసినారు? కుష్టి రోగులను యేసయ్య ఏం చేసినాడు? ఊచ చేయగల వాళ్ళని బాగు చేసినాడు. కండ్లు బాగాలేకపోతే గుడ్డోళ్ళని కూడా ఏం చేసినాడు? ఊరికే ఆజ్ఞ ఇచ్చినాడు అంతే కదా. చాలా అద్భుత కార్యాలు చేసినాడు. ఇవన్నీ దేవుడు శ్రేష్టమైన చేసినాడా లేదా? చేసినాడు కదా. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం, మొదటి అధ్యాయము 17వ వచనం, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి. ఇప్పుడు ఏమైనా రావాలంటే ఎవరి దగ్గర నుంచి వస్తాయి కదా? దేవుడు మనకి ఎప్పుడైతే శ్రేష్టమైనవి ఇస్తున్నాడో మనం కూడా దేవునికి ఏమి ఇవ్వాలా? శ్రేష్టమైన మన టైంని ఇవ్వాలా, శ్రేష్టమైన మన శక్తిని ఇవ్వాలా, శ్రేష్టమైన సజీవ యాగంగా దేవునికి మనము సమర్పించుకోవాలా, శ్రేష్టమైన మన ఒకవేళ పిల్లల్ని దేవుడు ఇచ్చినప్పుడు పిల్లల్ని కూడా దేవునికి ఇవ్వాలా. శ్రేష్టమైన దేవుడికి అన్ని విషయాల్లో ఎట్లా ఇవ్వాలా? దేవుడు మనకు శ్రేష్టమైనది ఇస్తున్నాడు కాబట్టి మనం కూడా ఏం చేయాలా? శ్రేష్టమైనది ఇవ్వాలి. రెండో విషయం చూసుకుందాం. ఇక్కడ సంపూర్ణమైన ప్రతి వరమును, ఇంకేమి ఇస్తాడు మనకి దేవుడు? బహుమతులే ఇవ్వడం కాకుండా ఆత్మీయ అక్కర్లో కూడా, ప్రవ్వా నేను నీకోసం ఇట్లా వాడబడాలనుకుంటున్నాను, నీకోసం ఇలా ఉండాలనుకుంటున్నాను అని దేవుడిని మనం అడిగినా కూడా దేవుడు ఏం చేస్తాడు? సంపూర్ణమైన ప్రతి వరమును కదా. ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అందరికీ వాక్యం చెప్పే తలాంతు ఇవ్వకోకుండా, బైబిల్లో ఏముంటుందంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, దేవుడు ఏం వరాలు ఇస్తాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, 13, 14 చదువుకుందాం. పరిశుద్ధులు సంపూర్ణులు అగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను, ఉపదేశకులుగాను నియమించెను. ఇప్పుడు దేవుడు ఏమిస్తాడు? వరం అనుకున్నాం కదా. దేవుని పాదాల చెంత ఉండి ఏమడగాల? ప్రవ్వా నేను నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, నా మీద నీ ప్రణాళిక ఏంది, నా ఉద్దేశం ఏంది, నన్ను ఎందుకు పుట్టించినావు, మందిరంలో నన్ను ఎందుకు చేర్చినావు, నేను నీకు ఏ విధంగా వాడబడగలను అని దేవుని ఏం చేయాలా? అడిగితే దేవుడు కనపరుస్తాడా? కనపరుస్తాడు కదా. ఇక్కడ దేవుడు ఒక్కొక్కరిని పరిచర్య చేసే విధానంలో ఉంచుతాడు, ఇంకా బోధకులుగా ఉంచుతాడు, ఉపదేశం చేసేవాళ్ళుగా చాలా కదా. ఇప్పుడు సంఘం అంతా అభివృద్ధి చెందాలంటే అందరూ ఇక్కడ ఉండి వాక్యం చెప్తే సరిపోతుందా? కాదు కదా. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్కటి పెడతారు కదా. మన శరీర అవయవాల్లో ఎట్లయితే చాలా రకాల అవయవాలు ఉన్నాయో అవయవాలన్నీ పని ఉంటేనే మనం నిలబడతాము, ఏదైనా చేసుకుంటాం కదా. అట్లనే సంఘంలో కూడా అన్ని చాలా రకాల అవయవాలు మన శరీరంలో ఎట్లయితే ఉంటాయో పరిచర్య చేసే విషయంలో కానీ, ఇచ్చే విషయంలో కానీ, సహకరించే విషయంలో కానీ, ఇవన్నీ విషయంలో ఏం చేయాలా? తోడ్పాటు మనం ఇవన్నీ ఉండాలంటే ఫస్ట్ ఏం చేయాలా? దేవుణ్ణి మనము, అయ్యా నేను నీకు ఏ విధంగా భూమి మీదకి నన్ను ఎందుకు పంపించినావు, నీ పరిచర్యలో నేను ఎట్లా వాడబడాలని దేవుని ఏం చేయాలా? అడగాలి కదా. అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా కనపరుస్తాడు. కాబట్టి శ్రేష్టమైన దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలా? శ్రేష్టమైనదిగా మనం కూడా దేవునికి ఇవ్వాలి. ఏమేమి ఇవ్వాలా? మన శరీర యాగాన్ని దేవుని సజీవ యాగంగా అర్పించాలి. తర్వాత ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? పరమందున్న దేవుని నుంచి వస్తాయి. కాబట్టి మనము ఏదైనా కావాలన్నా కూడా దేవుణ్ణి అడిగి పొందుకునే వాళ్ళుగా మనమందరము ఉండుదుము గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడ, మహోన్నతుడ తండ్రి, గొప్ప దేవాని ఘనమైన నామమునకు వేల స్తుతులు స్తోత్రాలు ప్రభా. తండ్రి, నీవు ఎట్లయితే ప్రభా మాకు శ్రేష్టమైన వరాలను అనుగ్రహించినావు ప్రభా, శ్రేష్టమైన ఈవిని మాకు ఇచ్చావు ప్రభా, మేము కూడా తండ్రి శ్రేష్టమైనవి ప్రభా నీకు తండ్రి మా సమయాన్ని, మా ధనాన్ని తండ్రి, మా శరీర యాగాన్ని ప్రభా మీకు సమర్పించడానికి మీ కృపను, మీ సహాయాన్ని అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ఏదైతే ప్రభా నీ కోసం వాడబడాలని తండ్రి మేము ఆశ కలిగి ఉన్నప్పుడు ప్రభా, మీ పాదాలు చెంత పెట్టినప్పుడు ప్రభా నువ్వు అనుగ్రహించే గొప్ప దేవుడు నాయన. అటు రీతిగా తండ్రి ఆశతో తండ్రి తృష్ణతో ప్రభా నీ పాదాల చెంత ఉండి తండ్రి మేము గడపడానికి మీ కృపను, మీ సహాయాన్ని అనుగ్రహించండి. విన్న మాటలు తండ్రి మా అందరి హృదయాల్లో ఫలింపచేయండి తండ్రి. నీ మాటల ప్రకారం నడుచుకునే కృపను, ధన్యతను మాకు అందరూ దయచేయండి.